రోజు కాకికి అన్నం పెడుతున్నారా? అయితే మీకు జీవితంలో జరిగేది ఇదే. రోజు కాకికి అన్నం పెడితే మీకు జరిగేది ఇదే. సాధారణంగా పెద్దవారు కాకులకి ఆహారం పెడుతూ ఉంటారు. కాకులు ఇంటికి వస్తే కొంతమందికి ఇష్టం ఉండదు, తరిమేస్తూ ఉంటారు. మరి కొంతమంది కాకులను దైవంగా భావించి ఆహారం పెడుతూ ఉంటారు. మరి కాకులకు అన్నం పెట్టడం వలన ఏం జరుగుతుంది? కాకులకి అన్నం పెట్టడం మంచిదేనా లేదా చెడు ప్రభావాలను కలుగచేస్తుందా అనే విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా మనం ఒక చిన్న కథను విందాం. అనగనగా ఒక రాజ్యం ఉండేది. ఆ రాజ్యానికి రాజు భూపతి వర్మ. భూపతి వర్మకు రవివర్మ, అశోకవర్మ అనే ఇద్దరు కుమారులు ఉండేవారు. భూపతి వర్మ తన సుశీలమైన రాజ్యాన్ని చాలా చక్కగా పరిపాలించేవాడు. తన కుమారులకు అన్ని విద్యలు నేర్పించేవాడు. కాలం గడిచే కొలది తను ముసలివాడు అయ్యాడు. తను విశ్రాంతి తీసుకునే సమయం దగ్గర పడుతుందని తెలుసుకుని తన కొడుకులు ఇద్దరినీ కూడా దగ్గరకు పిలిచి, కుమారులారా, మీరు రాజ్యపాలన చెయ్యవలసిన సమయం దగ్గర పడుతుంది. అందుకుగాను కేవలం విద్యలే కాక ప్రజల జీవన విధానం, వారి ఇష్టాలు, కష్ట నష్టాలు మీరు తెలుసుకోవాలి. అందులో మీరు కొంత అనుభవం సంపాదించాలి. కాబట్టి మీరు ఒక సంవత్సరం పాటు రాత్రి భవనాన్ని విడిచి దేశ సంచారం చేసి రండి. అది మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది అని చెప్పాడు. తండ్రి మాటలకు రాకుమారులు ఇద్దరూ కూడా తన సమ్మతిని తెలిపి ఒక మంచి రోజున దేశ సంచారానికి వెళ్ళారు. పెద్దవాడైన రవివర్మ రాజ్యపు ఉత్తర దిక్కుకు వెళ్ళాడు. చిన్నవాడైన అశోకవర్మ దక్షిణానికి వెళ్ళాడు. దక్షిణాన అశోకవర్మ తన ప్రయాణంలో భాగంగా వెళుతూ వెళుతూ ఒక సువిశాలమైన ఎడారిని చేరుకున్నాడు. ఆ ఎడారిలో అతనికి పెద్ద రంగురంగుల అందమైన భవనం కనిపించింది. అశోకవర్మ ఆ భవనంలోనికి వెళ్ళాడు. ఆ భవనంలో ఒక అందమైన యువతి హంసతూలిక పైన పడుకొని ఉండడం చూశాడు. కానీ ఆమె కదలలేదు, మెదలడం లేదు. ఆ పక్కనే తల తప్ప మిగిలిన మొత్తం శరీరం కూడా ఉక్కులా మారిన ఒక మనిషిని చూశాడు. అశోకవర్మ ఆలోచిస్తూ ఆ మనిషి ఏదో చెప్పేందుకు ప్రయత్నిస్తూ ఉన్నాడు. అదేంటో చెప్పాలి అని అనుకునే లోపుగా ఒక కందిరీగ వచ్చి అశోకవర్మని కొట్టింది.
వెనువెంటనే అశోకవర్మ తల తప్ప మిగిలిన శరీరం అంతా కూడా ఉక్కులాగా మారిపోయి అశోకవర్మ కూడా ఒక శిలలాగా నిలబడిపోయాడు. ఒక సంవత్సరం గడిచింది. ఉత్తరానికి వెళ్ళిన రవివర్మ రాజ్యానికి తిరిగి వెళ్ళాడు. కానీ అశోకవర్మ మాత్రం తిరిగి రాలేదు. అతను ఏమైపోయాడో అనే బెంగ అందరికీ కూడా పట్టుకుంది. తమ్ముడిని వెతికి తీసుకురావడం కోసం రవివర్మ దక్షిణం వైపు బయలుదేరాడు. అడవి మార్గం గుండా రవివర్మ ప్రయాణిస్తూ ఉన్నాడు. అడవిలో ఒక ప్రక్కంతా కూడా కారు చిచ్చుతో అడవంతా కూడా తగలబడిపోతూ ఉంది. పెద్ద బండరాయికి ఒకటి పెట్టిన తేనె తుట్టె ఆ మంటలలో చిక్కుకొని ఉండడాన్ని గమనించిన రవివర్మ ఆ రాతి చుట్టూ ఉన్న మంటలను ఆర్పివేశాడు. తమను, తమ చిన్న బిడ్డలను ఆ ప్రళయం నుండి కాపాడిన రవివర్మకు ధన్యవాదాలు తెలుపుతూ అందుకు ప్రతీకగా ఏమైనా వరం కోరుకోమన్నాయి ఆ తేనెటీగలు. తన ప్రయాణపు ఉద్దేశాన్ని రవివర్మ ఆ తేనెటీగలకు వివరించాడు. సాయంగా తాము వస్తామని ఆ తేనెటీగలు రవివర్మతో బయలుదేరాయి. తేనెటీగలు వెంటరాగా ముందుకు సాగిన రవివర్మ ఎడారిలో ఉన్న రంగుల భవనాన్ని చేరుకున్నాడు. లోపలికి ప్రవేశించగానే శిల రూపంలో ఉన్న తన తమ్ముడు మరొక మనిషి కనబడ్డారు. వాళ్ళిద్దరూ రవివర్మకు ఏదో చెప్పాలని ప్రయత్నిస్తూ ఉండగా ఇంతలోనే ఏదో శబ్దం వారిద్దరి దృష్టిని ఆకర్షించింది. రవివర్మను కొట్టడానికి వస్తున్న మాయా కందిరిగను అతని వెంట వచ్చిన తేనెటీగలు అప్పటికే వాసన పసిగట్టి దానిని చుట్టుముట్టాయి. వీరోచితంగా పోరాడి ఆ తేనెటీగలు మాయా కందిరీగని చంపేశాయి. కందిరీగ బెడద తప్పిన తన సోదరుని ద్వారా విషయాన్ని తెలుసుకున్నాడు. తేనెటీగల సాయంతో రంగుల భవనంలో ఉన్న మాంత్రికుడు స్థావరాన్ని కూడా రవివర్మ చేరుకున్నాడు. మాంత్రికుడు అప్పటికే పూజలో ఉన్నాడు. రవివర్మను చూడగానే ఆ మాంత్రికుడు మాయాయుద్ధం మొదలుపెట్టాడు. అయితే వీరుడైన రవివర్మ ముందు అతని ఆటలు సాగలేదు. చివరికి మాంత్రికుడు రవివర్మ కత్తికి బలి అవ్వక తప్పలేదు. మాంత్రికుడు చచ్చిపోగానే వారు ఉన్న రంగుల భవనం మాయమైపోయింది. అశోకవర్మ మరో రాకుమారునితో పాటు మాంత్రికుడు అపహరించి తెచ్చిన కస్తూరి రాజ్యపు రాకుమారి కూడా ఆ మాయగాడి మాయాబంధం నుండి విముక్తి లభించింది. వారందరూ కూడా సంతోషంగా తమ తమ రాజ్యాలను చేరుకొని హాయిగా జీవించసాగారు. ఇక మన వీడియోలోకి వస్తే, మన హిందూ ధర్మంలో ఆచరించేటువంటి ఆచారం వెనుక ఉన్న సైన్స్తో పాటు మనుషుల జీవనానికి ఉపయోగపడే ప్రయోజనాలు కూడా చాలా ఉన్నాయి. మన సాంప్రదాయం ప్రకారం ఎవరైనా చనిపోతే 3వ రోజు నుండి 10వ రోజు వరకు కాకులకు పిండం పెట్టడం చూస్తూ ఉంటాం. మరణించిన వారు కుటుంబ సభ్యులు పెట్టిన ఆహారాన్ని తినడానికి వస్తారు అనే నమ్మకం మన ముత్తాతల కాలం నాటి నుండే ఉంది. ఈ కారణంగానే ఎవరైనా పెద్దలు లేదా కుటుంబ సభ్యులు కాలం చేసినప్పుడు పిండం పెట్టడం ఆచారంగా వచ్చింది. కర్మకాండలో భాగంగా కాకులకు అన్నం పెడుతూ ఉంటారు. ఆ ఆహారాన్ని కాకి తింటే తమ పెద్దలు సంతృప్తి చెందారని, ఒకవేళ కాకి ఆహారాన్ని ముట్టనట్లయితే వారికి ఇష్టమైన కోరిక ఏదో తాము తీర్చనందువలన అసంతృప్తికి గురయ్యారని అనుకుంటూ ఉంటారు. ఆ కోరిక ఏదో తెలుసుకొని తీర్చడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. దీని వెనక కొన్ని పురాణ కథనాలు కూడా ఉన్నాయి. పూర్వం రావణుడికి భయపడి కాకి రూపాన్ని ధరించిన యముడు కాకులకు గొప్ప వరాలు ఇచ్చాడు. తాను ప్రాణులన్నింటికీ రోగాలను కలిగించేవాడు కనుక తానే స్వయంగా కాకి రూపాన్ని ధరించినందువలన ఆనాటి నుంచి కాకులకు సాధారణంగా రోగాలు అనేవి ఏవి రావు అని అన్నాడు. అవి చిరాయులై ఉంటాయని కాకులకు వరాన్ని ఇచ్చాడు. యముడు యమలోకంలో మరణించిన వారి బంధువులు వారికి సమర్పించే పిండాలను కాకులు తిన్నప్పుడే నరకలోకంలో ఉండేవారికి తృప్తి కలుగుతుందని అన్నారు. యముడు స్వయంగా కాకులకు ఈ వరాలు ఇచ్చినందువలనే ఈనాటికి పితృకర్మల విషయంలో కాకులకి పిండాలు పెడుతూ ఉన్నారు. కాకులకి పిండం పెట్టే ఆచారం హిందూ ధర్మం ప్రకారం కర్మకాండలు చేసే సమయంలో బ్రాహ్మణులు ఒక మంత్రాన్ని చదువుతారు. ఆ మంత్రానికి అర్థం ఏమిటంటే, గాలిలో విహరించే పక్షులు, నీటిలో నివసించే జలచరాల రూపంలో పితృదేవతలకు ఆహారం అందించాలి అని. పక్షి జాతికి భోజనం పెట్టడం అనేది అందులోని పరమార్థం. పూర్వం నివసించే ప్రాంతంలో కాకులే ఎక్కువగా జీవిస్తూ ఉండేవి. అందుకే మన పూర్వీకులు పిండ ప్రదానం చేసిన తర్వాత కాకులకి ఆహారాన్ని పెట్టేవారు. అదే ఆనవాయితీగా కొనసాగుతూ వస్తూ ఉంది. చనిపోయిన వారి ఆత్మ పక్షి రూపంలో వచ్చి ఆహారాన్ని స్వీకరిస్తుంది అని కొన్ని శాస్త్రాల్లో కూడా చెప్పి ఉన్నారు. రామాయణం ప్రకారం రాముడు ఒక భక్తుడికి నీ పూర్వీకులు కాకి రూపంలో విహరిస్తూ ఉంటారు, కాకులకు ఆహారం పెడితే నీ పూర్వీకులకు చేరుతుంది అని వరాన్ని ఇస్తాడు.
రాముడి వరం ప్రకారమే నేటికి కాకులకి ఆహారాన్ని పెడతారనే నానుడి కూడా ఉంది. కాకులను పితృదేవతలుగా భావించి అన్నం పెట్టే పద్ధతిని ఇప్పటికీ పాటిస్తూనే ఉన్నాం. జ్యోతిష్య శాస్త్రాన్ని బట్టి నవగ్రహాలకు వాహనాలు ఉన్నాయి. దీని ప్రకారం శనిదేవునికి కాకి వాహనంగా పరిగణిస్తారు. సాధారణంగా ఏవైనా నోములు, వ్రతాలు ఆచరిస్తే నైవేద్యంగా తయారు చేసిన ఆహారాన్ని కాస్త దానం చేయడం ద్వారా, అలాగే కాకులకు పెట్టడం ద్వారా వ్రతం పరిపూర్ణమైందని భావించాలి. వ్రతాలు చేస్తున్నప్పుడు ఆకలి ఎక్కువగా ఉంటుంది. అయినప్పటికీ కూడా దానం చేయటం, నోరులేని జీవాలకు ఆహారం పెట్టడం తప్పనిసరిగా చెయ్యాలి. కాకి అనేది శని భగవానుని అనుగ్రహం పొందింది. అందుచేత కాకికి అన్నం పెడితే అది శని భగవానుడికి దానం చేసినట్లు అవుతుందని విశ్వాసం. ఇతర పక్షుల కంటే పిలిచిన వెంటనే వచ్చే కాకికి అన్నం పెట్టడం ఇప్పటికీ కూడా మన ప్రజలు మర్చిపోలేదు. ఇంకా పితృదేవతలు కాకుల రూపంలో మనతో ఉంటారని, అందుకే వారు మరణించిన తిథులు అమావాస్య రోజుల్లో అన్నం పెట్టడం ఆనవాయితీగా వస్తుందని జ్యోతిష్య నిపుణులు అంటూ ఉంటారు. కాకి శనీశ్వరుని వాహనం. అందుకే మనం భోజనం చేసే ముందు అన్నం దేవుడికి నివేదన చేసిన తర్వాత మాత్రమే కాకులకు పెట్టాలని శాస్త్రం చెబుతుంది. మన పితృదేవతలు కూడా కాకి రూపంలో ఉండి మన చుట్టూ తిరుగుతూ ఉంటారు. కాకి యమలోక ద్వారం వద్ద యమధర్మరాజుకు దూతగా కూడా వ్యవహరిస్తూ ఉంటుంది. కనుక కాకికి అన్నం పెట్టడం ద్వారా యమలోకంలో ఉండే మన పితృదేవతలు సంతోషించి మన కుటుంబానికి ఆశీర్వాదాన్ని అందిస్తారు. కాకి అపర కార్యాలయందు, శ్రాద్ధ కర్మలయందు అన్నం ముట్టకపోతే మన పితృదేవతలకు మనపై ఆగ్రహం ఉందనేది పెద్దల మాట. అందుకే కాకి అన్నం తినే వరకు తాపత్రయపడి కాకి తిన్న తర్వాతే కుటుంబ సభ్యులు భోజనం చేస్తారు. కాకి మనం పెట్టిన ఆహారం తింటే పితృదేవతలు తిన్నట్టే అని భావిస్తారు. మొత్తం మీద మేము చెప్పేది ఏమిటంటే, ప్రతిరోజు కూడా కాకికి అన్నం పెట్టడం అనేది చాలా మంచి విషయం. దీని వలన మీకు పితృదేవతల అనుగ్రహం లభిస్తుంది. అలాగే శనిదేవుడు సంతోషిస్తాడు, పుణ్యం వస్తుంది. ఆ పుణ్యమే మనల్ని జీవితాంతం కాపాడుతూ ఉంటుంది. కాబట్టి కాకికి అన్నం పెట్టడం వలన లక్ష్మీ కటాక్షం కూడా సిద్ధిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. కావున కాకికి తినడానికి ఆహారం పెట్టినట్లయితే మీకు లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. మన పితృదేవతలు సంతోషిస్తారు. పితృదేవతలు సంతోషిస్తే మన వంశం అభివృద్ధి చెందుతుంది. తద్వారా ఆనందంగా సుఖ సంతోషాలతో ఉంటారు.
ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.